ఉంది. ఒక మొయితీ తక్కి కుకీ తక్కి మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. దీని వెనక నుండి బీజేపీ ప్రభుత్వం నడిపిస్తుందనే సంగతి చాలా తేటతెల్లంగా కనిపిస్తుంది. మణిపూర్ ఎక్కడ వేరే దేశం కాదండి, భారతదేశం ఉన్నటువంటి మణిపూర్లో ఇంత మారణకాండ జరుగుతూ 500 చర్చిలు తగలబడ్డాయి, 150 మంది చనిపోయారు. కానీ ప్రధానమంత్రి గారికి ఇది ఎక్కడ కనపడినట్టు దేశాలు పర్యటన చేస్తారు తప్పించి మన దేశంలో జరుగుతున్నటువంటి ఆడవాళ్ళ ఆక్రందలు లేకపోతే గిరిజనుల ఆవేదనలు ఎక్కడ కూడా కనిపించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గిరిజనులకి గిరిజనేతల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. అక్కడ విలువైనటువంటి భూములు కాజేయడానికి ఒక ప్రైవేటు వ్యక్తులు దారాదత్తం చేయడానికి ఈ మారణకాండ అంతా జరుగుతూ ఉంది. తక్షణమే పూర్తి వివరాల్లోకి వెళ్ళాలి, దాని మూలాలను అన్వేషించాలి, మణిపూర్ని శాంతియుతంగా నెలకొల్పాలి. అక్కడ ఎవరైతే ముగ్గురు మహిళల్ని అతి దారుణంగా నగ్నంగా ఊరేగించి అత్యాచారం చేసి హత్య చేసినటువంటి వారిని కఠినంగా శిక్షించాలి. ఇది లేటుగా వీడియో వైరల్ అయిన తర్వాత సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే గానీ ఈరోజు ప్రధానమంత్రి నోరు విప్పలంటే దౌర్భాగ్య పరిస్థితికి మనం ఉన్నాం. ఇంకొక దౌర్భాగ్యమైన పరిస్థితి, దేశ సైనికుడు భార్య మనందరికీ మన ప్రాణాలందరినీ కాపాడడానికి బార్డర్లో కాపలా కాస్తున్నటువంటి సైనికుడు భార్య కూడా అత్యాచారానికి హత్య చేయగలిగింది. ఇంతకంటే సిగ్గుచేటుందా? దేశం మొత్తం అట్టుడికిపోతుంది. మీరు చేసిన నిర్వాహకం అంతా కనిపిస్తుంది. కాబట్టి తక్షణమే అరాచకత్వానికి పాల్పడినటువంటి వారందరినీ కఠినంగా శిక్షించండి. లేని పక్షంలో ఈ ఉద్యమం దేశవ్యాప్త ఉద్యమంగా మారుస్తామని చెప్పి సందర్భంగా బీజేపీ ప్రభుత్వానికి తెలియజేస్తాం. వెంటనే అక్కడ నుండి మణిపూర్ ముఖ్యమంత్రి బర్తరఫ్ చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం.
ఒకసారి అడండి.